Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటాల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇక రైతు సోదరులకి మన దగ్గర అయితే తక్షణ అయితే లభిస్తుందా. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఏమంటే ఉపయోగం దీనివల్ల వచ్చి పూత రాలకుండా పూత బాగా వస్తుంది, చెట్టు పక్క కొమ్మలు బాగా పెరిగి గ్రోత్ బాగా పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది. చాలామంది యూజ్ చేస్తున్నారు కానీ మీకే ఒకసారి నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక టమాటా స్టాక్ విషయానికి వస్తే అనంతపురంలో పదహైదు కేజీల బాక్సులు నిన్నటికంటే అయితే స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాకు డెబ్బై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపూర్కి. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే నాసిక్లో పలకడం జరిగింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీగా టాప్ రేట్లు కలిపి చూసుకుంటే నెంబర్ వన్ ఐటలు అన్నీ నాసిక్లో నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality and top rate Nashik. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.